హాయ్, మీకు ఒక విషయం చెప్తాను. అది ఏంటి అంటే, ప్రజలు జగన్మోహన్ రెడ్డికి మంచి గుణపాఠం చెప్పారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఒక సీఎం అంటే జగన్మోహన్ రెడ్డి మీద అభిమానం లేకపోయినా వాళ్ళ నాన్నగారి మీద అభిమానంతో ప్రజలు ఓట్లేశారు. నిన్ను ఒక సీఎం అని చేశారు. పాదయాత్ర చేసావు, ఒక అవకాశం ఇమ్మని అడిగావు, మీకు ఇచ్చారు. ఇచ్చినప్పుడు ఏం చేయాలి జగన్మోహన్ రెడ్డి గారు? మీరు దాన్ని దుర్వినియోగం చేసుకుంటారు ఎవరన్నా చెప్పండి? మీరు సీఎం అయిన తర్వాత ప్రజల్లోకి ఎప్పుడన్నా వచ్చారా? ప్రజలు ఎన్ని కష్టాలు పడుతున్నారో చూసారా? మనం మీరు ప్రెస్ మీటింగ్ పెట్టి మీరేం చెప్తున్నారు? ఏదో దొంగ ఓట్లు వేసుకునే వాళ్ళు గెలిచినట్టు, నేను చేసిన ఉచిత పథకాలు అంటే నేను అమ్మవాళ్ళు, అయ్యవాళ్ళు, బామ్మలకి పింఛన్లు, బాబాయిలకి అయ్యేసాను, పెద్దమ్మలకి ఇయ్యేసాను, అక్క చెల్లెలకి ఇవి చేశాను అని నువ్వు చెప్తున్నావు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఉచిత పథకాల కోసం మీకు ఓట్లేసి గెలిపించలేదు. మీరు ఒకే ఒక్క ఛాన్స్ అన్నారు. సరే, మీకు ఆ ఒక్క ఛాన్స్ ఇద్దామని చెప్పేసి మీ నాన్నగారి మీద అభిమానంతో మీకు ఇచ్చారు. మీరేం చేశారు? ఏం చేశారు? రాజధాని లేకుండా చేశారు. నవ్వుకుంటున్నారు తెలుసా, మనకు ఏపీలో రాజధాని లేదని నవ్వుకుంటున్నారు. మీరు 3 రాజధానులు అని చెప్పేసి 5 సంవత్సరాలు వెయిట్ చేసేసారు మీరు. కొన్ని ఒక్క రాజధాని అన్నా, 3 రాజధానులు అన్నా వాళ్ళు ఒక్కసాటన్నా ఒక రాజధాని అన్నా నిర్మించారా? లేదు. మరి ప్రత్యేక హోదా, చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేక హోదా తీసుకురాలేదు, నేను ప్రత్యేక హోదా తీసుకొస్తాను అని అన్నావు. ప్రత్యేక హోదా తీసుకొచ్చావా? లేదు. జాబ్స్ క్యాలెండర్ అన్నావు, ఇచ్చావా? లేదు. స్కూల్ ఫీజులు పెరిగిపోయినాయి, నిత్యావసర సరుకులు పెరిగిపోయినాయి, కరెంటు బిల్లు ఎన్నిసార్లు పెంచారు జగన్మోహన్ రెడ్డి? కరెంటు బిల్లు మీరు 5 సంవత్సరాల్లో ఎన్నిసార్లు కరెంటు బిల్లు మీరు పెంచారు? సామాన్య ప్రజలు కరెంటు బిల్లు కట్టుకోగలరు అనుకుంటున్నావా? 200-300 కట్టుకోలేని పేద ప్రజలు ఉన్నారు. కానీ 200-300 కరెంటు బిల్లు వచ్చేవాళ్ళకి 1000 రూపాయలు దాటిపోతుంది కరెంటు బిల్లు. ఎలా కట్టుకుంటారు? ఇల్లు కట్టుకోవడానికి ఇసుక లేకుండా చేసావు, పనులు లేకుండా చేసావు పేద ప్రజలకి. నువ్వు ఉచిత పథకాలు ఇస్తున్నావా? అమ్మఒడి ఇస్తున్నావా? ఎంతమందికి అమ్మఒడి వచ్చిందో తెలుసా మీకు? అసలు మీరిచ్చే డబ్బు ఈ మంత్రులు ఎమ్మెల్యేలు సద్వినియోగం చేస్తున్నారో లేదో కూడా నువ్వు తెలుసుకున్నావా? ఆ బంగ్లా ఒకటి కట్టుకుని అక్కడ ఆ బంగ్లాలోంచి నువ్వు బయటకు వచ్చావా? అసలు బయట ప్రపంచం చూసావా? నిత్యావసర సరుకులు ఎంతమందికి అందుతున్నాయి తెలుసా నీకు? అమ్మఒడి ఎంతమందికి వస్తుందో తెలుసా? అమ్మఒడి చాలామంది కరెంటు బిల్లులు చూపించి అమ్మఒడి చాలామందికి తీసేశారు. 45 సంవత్సరాల వాళ్ళకి 18,000 అన్నారు. 45 సంవత్సరాల వాళ్ళకి 18,000 అసలు వచ్చినాయా? చాలామంది కరెంటు బిల్లు ఎక్కువ వచ్చినాయని తీసేశారు. పింఛన్లు కొంతమందికి బిడ్డలు పెట్టలేక మీ ఆ పింఛను వచ్చిన డబ్బులతో మందులు కొనుక్కుని ఒక పూట ఇడ్లీ తెచ్చుకుని తిని కాలం గడుపుతున్న వాళ్ళకి వాళ్ళ కొడుకులు కోడళ్ళు కరెంటు బిల్లులు కాలుస్తుంటే ఈ అమ్మ ఈ ముసలావిడికి పెద్దావిడికి మీరు పింఛన్లు తీసేశారు. వాళ్ళ పింఛన్లు తీసేసిన కాడి నుంచి ఆ మందులు కొనుక్కోలేక కొడుకులు నడుక్కోలేక చాలామంది నేను కొంతమందికి హెల్ప్ చేశాను ఆ మందులు కొనుక్కోవటానికి. మరి మీరు నేను ఇన్ని చేశాను, అక్క చెల్లెలకి చేశాను, వాళ్ళకి చేశాను, వీళ్ళకి చేశాను, నాకు ప్రజలు ఇచ్చిన తీర్పుని నేను తీసుకుంటాను, రేపు పొద్దున్న మళ్ళీ నేను పుంజుకుంటాను అంటున్నావు. మళ్ళీ నీకంటూ రాజకీయం ఉందనుకుంటున్నావా జగన్మోహన్ రెడ్డి? ఇప్పుడు నువ్వు చేసిన అరాచకాలకి, నీతో పాటు ఉన్న మంత్రులు ఎమ్మెల్యేలు చేసిన అరాచకాలకి నిన్ను చూసుకున్న వాళ్ళు ఎంతెంత ఎగిరి పడిపోయారో తెలుసా? చంద్రబాబు నాయుడు గారిని ఎంత దారుణంగా అసెంబ్లీలో అవమానించారు మీరు. ఆడు ఈడు సన్నాసి ఎదవా, ఆ ముష్టిమొహం అన్నీ అలా వాగుతుంటే ఒక్కరోజు స్పీకర్ గారు కానీ మీరు కానీ తప్పు అని ఖండించారా? నువ్వు వాళ్ళు తిడుతుంటే నవ్వుతావు, అదేమి నవ్వో కూడా అర్థం కాదు. నీ నవ్వు గురించి జనాలు ఎంత కామెంట్లు చేస్తున్నారో తెలుసా? ఎందుకలా నవ్వుతావు? నీ నవ్వే నీకు ఈ రోజున తిరిగి వచ్చింది కదా, తిరిగి వచ్చిందా? వాళ్ళు జనాలు, ఆ నానీలు, చాలామంది నానీలు ఉన్నారు కదా నీ పార్టీలో, ఆ నానీలు మాట్లాడే మాటలు అసెంబ్లీలో మీరు అంత దౌర్భాగ్యంగా ప్రవర్తించారు కదా. ఎప్పుడన్నా అసెంబ్లీ అలా జరిగినాయి అసెంబ్లీ సమావేశాలు? వాళ్ళు అలా అసెంబ్లీలో మాట్లాడుతుంటే చదువుకునే పిల్లలు చిన్నోళ్ళ కాడి నుంచి పెద్దోళ్ళ వరకు శాసనసభ కార్యక్రమాలు చూస్తారు. వాళ్ళు ఏం నేర్చుకోవాలి జగన్మోహన్ రెడ్డి? మీరు తిట్టే బూతులు నేర్చుకోవాలా? నీ పక్కనున్న నాయకులతో నువ్వు తిట్టిస్తావు కదా, వాళ్ళకు కూడా సిగ్గు లేకుండా తిడతారు కదా నోటుకొచ్చినట్టు.
నోట్లో వాళ్ళ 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 మొహాలు వాళ్ళు ఎప్పుడన్నా అద్దంలో చూసుకుంటారో లేదో కానీ వాళ్ళు మాట్లాడుతుంటే ఎంత ఇకారంగా ఉన్నాయో తెలుసా వాళ్ళ మాటలో. మళ్ళీ పర్సనల్ విషయాలు పవన్ కళ్యాణ్ గారు పర్సనల్ విషయాలు ఎత్తడానికి మీరెవరు? అసలు ఎత్తడానికి అసలు మీకు సిగ్గుందా? ఆయన 3 పెళ్ళిళ్ళు కాదు 30 పెళ్ళిళ్ళు చేసుకుంటాడు, భరించేది ఆయన, మీరా? లేకపోతే మీ ఇంట్లో పిల్లలు ఎవరి పిల్లలన్నా చేసుకున్నాడా? లేదు కదా. లేకపోతే మీరేమన్నా చేసుకుంటారా? మరి మీరు చేసుకోండి, వెళ్ళి పెళ్ళాల కింద వెళ్ళండి ఆయన దగ్గరికి. సిగ్గుండాలి. వాళ్ళ ఫ్యామిలీ విషయాలు ఎత్తటం, ఆయన పెళ్ళిళ్ళ విషయాలు ఎత్తి ఆయన్ని రెచ్చగొట్టడం. చంద్రబాబు నాయుడు గారిని అసెంబ్లీలో ఆయన నేర్పించారు కదా, ఆ ఉసిరే మీకు ఈ రోజున. నువ్వు ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారిని టచ్ చేసావో, జైలుకి పంపించావో, అప్పుడే నీ పతనం అయిపోయింది. అది నీకు అర్థం కాల, మాకు అర్థమైంది. ఆ రోజే నీ పతనం మొదలైంది. అంత వయసులో ఉన్న చంద్రబాబు నాయుడు గారిని తప్పుడు కేసులు పెట్టి జైలుకి పంపిస్తావా? నీతో పాటు ఆ రోజా కూజా ఉందా చూడు, దానికి అయిపోయింది. ఆడదేనా అసలు? ఒక ఆడది మాట్లాడాల్సిన మాటలే మాట్లాడిందా? అసెంబ్లీలో నాలుక ఇలా పెట్టి ఎక్కిరిచ్చుద్దా? అదెంత దాని బతికెంత? ఈరోజు ఏదో మంత్రి అయిపోయానని చెప్పేసి జబర్దస్త్కి వచ్చి మంత్రి అయిపోయానని చెప్పేసి రోజా 500 కూడా లేకుండా అడుక్కు తిన్న రోజులు ఉన్నాయి, చెక్కు బౌన్స్ అయిన రోజులు ఉన్నాయి, వాళ్ళ ఆయన మీద క్రిమినల్ కేసులు ఉన్నాయి. ఇన్ని ఇన్ని ఉన్నది చంద్రబాబు నాయుడు గారిని విమర్శించేంత రేంజ్కి వచ్చేసి ఏదో నలుగురు గెలిపించారని చెప్పేసి జనాలు, పిచ్చి జనాలు గెలిపించారని చెప్పేసి ఇలా అంటావా? అసెంబ్లీలో ఎక్కిరిస్తావా మనుషుల్ని? నీకు భగవంతుడు తగిన శాస్తి చేశాడు. ఇంకా నువ్వు రేపొద్దున్న రాజకీయ జీవితం అయిపోయింది నీకు, రాజకీయ సన్యాసం తీసుకుంటే నువ్వు కరెక్ట్. నువ్వు నీ పక్కన ఉన్నారు చూడండి నానీలు, పూజలు, రోజాలు, పూజలు, నానీలు, ఇంకా చాలామంది, అనిల్ యాదవ్, నాగమణి యాదవ్, నేను అనిల్ యాదవ్. అసలు చి, మా యాదవ్లో కూడా ఇలాంటి మనిషి ఉన్నాడా అనిపించింది తెలుసా మాకు. చెప్పుకోలేకపోతున్నాము అసలు. మా యాదవ్లో గబుక్కుని, యాదవ్లో అంటే ఒకరిని గబుక్కుని అనరు, కానీ జగన్ తన తల కోసుకుని జగన్మోహన్ రెడ్డి గారు కాళ్ళ దగ్గర పెడతాడంట. ఇప్పుడు పెట్టు అనిల్ యాదవ్ గారు, పెట్టండి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కాళ్ళ దగ్గర మీ తల ఇప్పుడు పెట్టేయండి. ఇదే సరైన టైం, మీరు పెట్టాల్సిన టైం. పెట్టేయండి, ఒక పని అయిపోద్ది.
జగన్మోహన్ రెడ్డి, నువ్వు రాజకీయ సన్యాసం తీసుకో, నీ మ్యాటర్ క్లోజ్ అయిపోయింది. ఎవడు చేసుకున్న కర్మ వాడు అనుభవించాల్సిందే. నువ్వు అనుభవిస్తున్నావు, రేపు పొద్దున్న చిప్పకూడు తింటావు. నువ్వు చేసిన దారుణాలు, స్థలాలు కబ్జా చేయటం, ఎదురు తిరిగితే చంపేయటం, లేదా వాళ్ళని భయపెట్టడం, వాళ్ళ కుటుంబాన్ని భయపెట్టడం, ఆడవాళ్ళతో అది అవుతుంది, దాని పేరేంటో ఏదో రెడ్ అంట, దాంతో తిట్టించటం, డబ్బులు ఇచ్చి దానికి ఎదురు డబ్బులు ఇచ్చి అదేమో ఎక్కడో దాక్కుని తిట్టుద్ది, శ్రీరెడ్డి అంట, దాంతో కూడా తిట్టిస్తాం, దానికి డబ్బులు ఇచ్చి అదెంత, దాని బతికెంత, అది తిట్టడం మళ్ళీ వీళ్ళని. ఈ నరాచకాలు చేసి మీరు ఏపీని సర్వనాశనం చేసి సిగ్గు లేకుండా మళ్ళీ ఇంకా మాట్లాడుతున్నారా? మీకుంది, మీకు మొత్తం ఉంది, మొత్తం మిమ్మల్ని మొత్తం ఎక్కడెక్కడ ఈడిసి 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 తన్నాలో అక్కడ తంతారు. మమ్మల్ని ఎన్ని తిప్పలు పెట్టారో ప్రజల్ని. ఈ రోజున అన్నం లేక ఎంతమంది అలమటిస్తున్నారో నీకేం తెలుసు జగన్మోహన్ రెడ్డి. నువ్వు ఏదో ఉచిత పథకాలు ఇచ్చాను, ఉచిత పథకాలు ఇచ్చాను అంటున్నా, ఎవడికందిని అయ్యి? అవన్నీ నీ మంత్రులు నీ ఎమ్మెల్యేలు నొక్కేసి బొక్కేశారు. అది కూడా నీకు తెలియదు, నువ్వు సీఎం. ఇక నీ బతుకు బస్ స్టాండింగే. నీ చెల్లి ఎప్పుడైతే ఏపీ వచ్చిందో సగం నాశనం అప్పుడే నీకు ప్రారంభమైంది. మీ అమ్మ ఎప్పుడైతే స్టేట్మెంట్లు ఇచ్చిందో, నువ్వు ఎంత దుర్మార్గుడు కాకపోతే నీ చెల్లి అలా మాట్లాడింది, మీ అమ్మగారు అలా మాట్లాడారు అంటే నువ్వు రాజశేఖర రెడ్డి గారిని కూడా కొట్టావంట. అది కూడా పబ్లిష్ అయింది, మీ అమ్మగారే చెప్పారు. తండ్రినే కొట్టిన నువ్వు రేపొద్దున ప్రజలను చూస్తావా? తాడు పుట్టిన దాన్నే పట్టించుకొని నువ్వు ప్రజలను చూస్తావా? కన్న తల్లినే ఇంట్లోంచి గెంటేసి నువ్వు ప్రజలను చూస్తావా? నువ్వు మాకు సీఎంగా మేము తెచ్చుకోవడం మా కర్మ, మేము చేసుకున్న దరిద్రం. ఈ రోజుకి ఆ దరిద్రం పోయింది. ఒక భస్మాసురుడు భస్మం అయిపోయాడు, తన నెత్తి మీద తన చెయ్యి తనే పెట్టుకున్నాడు. మేము చాలా హ్యాపీ. చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, రాజధాని వస్తుంది, ప్రత్యేక హోదా వస్తుంది, ఉద్యోగాలు వస్తాయి, వనరులు వస్తాయి, ఏపీని ఒక దారికి తీసుకొస్తాడనే నమ్మకం మాకుంది. కాబట్టి మీకు బాయ్ బాయ్. ఇక నుంచి మీరు అసెంబ్లీ సమావేశాల్లో కూర్చోవడానికి కూడా మీకు లేదు. అంత దరిద్రమైన తీర్పు మీకు ఇచ్చారు ప్రజలు. మీరు అవమానం, అవమానం, మాకే అవమానంగా ఉంది. నీకు అది కూడా కనిపించట్లే మీ మొఖాల్లో. మీకు అసలు పశ్చాత్తాపం కనిపించట్లే మీకు ఎవరికి. కర్మ అది. మా ఏపీలో మీలాంటి వాళ్ళు పనికిరారు. మా ఏపీలో మంచి నాయకుడు ముందు ముందు ఈ రాష్ట్రాన్ని బాగు చేస్తారని ఇప్పుడు గెలిచిన నాయకులు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారికి కంగ్రాచులేషన్స్ చెప్తున్నాం. మా ఏపీని మీరు ఒక దారి తెస్తారని మాకు నమ్మకం ఉంది. Thank you.